అమ్మా దేవుడి పూజ అయిపోయింది పొట్ట చూడమ్మా నువ్వు గబగబా టిఫిన్ పెట్టావంటే నువ్వు ట్యూషన్ కి నేను పేపర్ వేయడానికి వెళ్ళిపోవచ్చు ఈ పాటికి వార్తలో వార్తలో అంటే పేపర్ కోసం పార్లమెంట్ కు వెళ్లే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్ కి వెళ్ళి బట్టల వరకు ఎదురు చూస్తుంటారు మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్యా తప్పకుండా ఎక్కడో ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది వచ్చిన తర్వాత నీ ప్రశ్నల తీరికే సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రం ఏది రంగుల చిత్రవేది రాజుగా నటించిన చిత్రం ఏది పేదగా నటించిన చిత్రం దొంగగా నటించిన చిత్రం ఏది విలన్ గా నటించిన చిత్రం ఏ చిత్రం ఎన్ని రోజులు అందులో ఫెయిల్ న్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్ద ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జోల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధొస్తుందా అని ఆ వస్తున్నా బాబు నువ్వు పోస్ట్ మేనేవి కదా పోట్యోగి ఏంటండి అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు పుల్లలకు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు మానిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారప పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే కరువుచ్చి పడిపోతారు మరి ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటంటే ఇటు కాదు ఇటు పోతాను పిన్ని మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు వీళ్ళు నాగే గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలన చిత్ర పాటి రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా ఏమిటి రం పం చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ముదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఒరే అంత బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు నీ పిన్ని బాబాయ్ పిన్ని ముందు నువ్వేమన్నాను పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరనుకున్నావు మా అమ్మ ఇది పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు గురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేమేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలే దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా కర్మకాయలు నేను పెళ్లి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు చంపేస్తాను